మహాకనక దుర్గా విజయ కనక దుర్గా పరాశక్తి లలిత శివానంద చరిత. మహాకనక దుర్గా విజయ కనక దుర్గా పరాశక్తి లలిత శివానంద చరిత. శివంకరి శుభంకరి పూర్ణ చంద్ర కళాధరి బ్రహ్మ విష్ణు మహేశ్వరుల సృష్టించిన మూల శక్తి అష్టాదశ పీఠాలను అధిష్ఠించు ఆదిశక్తి. మహాకనక దుర్గా విజయ కనక దుర్గా పరాశక్తి లలిత శివానంద చరిత.
జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై జై వాసవి, జై వాసవి. వాసవి మాతాకి జై, వాసవి మాతాకి జై, వాసవి మాతాకి.
ఓంకార రావాల కృష్ణా తీరంలో ఇంద్రకీలగిరి పైన వెలసెను కృతయుగములోన. ఈ కొండపైన అర్జునుడు తపమును గావించెను, పరమశివుని మెప్పించి పాశుపతం పొందెను. విజయుడైన అర్జునుడి పేరిట విజయవాడ అయినది ఈ నగరము. జగములన్నీయు జేజేలు పలుకగా కనకదుర్గమైనది స్థిర నివాసము. మేలిమి బంగారు ముద్ద పసుపు కలగలిపిన వెన్నెలము, కోటి కోటి ప్రభాతాల అరుణిమయే కుంకుమ. అమ్మ మనసు పడి అడిగి ధరించిన కృష్ణవేణి ముక్కు పుడక, ప్రేమ కరుణ వాత్సల్యం కురిపించే దుర్గ రూపం. ముక్కోటి దేవతలందరికీ ఇది ఏ ముక్తి దీపం. మహాకనక దుర్గా విజయ కనక దుర్గా పరాశక్తి లలిత శివానంద చరిత.
దేవీ నవరాత్రులలో వేద మంత్ర పూజలలో స్వర్ణ కవచమును దాల్చిన కనక దుర్గాదేవి.
జై వాసవి, జై జై వాసవి. ఈరోజు వాసవి క్లబ్ గ్రేటర్ ఆధ్వర్యంలో విసప్పాలెంలో వేంచేసినటువంటి మహంకాళి అమ్మవారి యాభైవ తిరునాళ్ళ సందర్భంగా దర్శనార్థమై విచ్చేసిన యాత్రికులకు మజ్జిగ పంపిణీ కార్యక్రమాన్ని ప్రప్రథమంగా ఈ సంవత్సరం మా వాసవి క్లబ్ గ్రేటర్ తరపున చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన డిస్ట్రిక్ట్ గవర్నర్ గారు అయినటువంటి మునగాల చిరంజీవి గారు ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని సహకరించిన వారు పేర్ల గురవయ్య గారు, వారి కూతురి జ్ఞాపకార్థం ఈ యొక్క కార్యక్రమానికి సహకరించడం జరిగింది. వారిని, వారి కుటుంబాన్ని ఆ మహంకాళి అమ్మవారు ఎల్లవేళలా కాపాడాలని, అదేవిధంగా వారి యొక్క సహాయ సహకారాలని మా వాసవి క్లబ్ గ్రేటర్ కి మున్ముందు కూడా అందించాలని చెప్పి కోరుతూ జై వాసవి, జై జై వాసవి,
జై వాసవి, జై వాసవి, జై వాసవి.
జై జై వాసవి, జై జై వాసవి, జై జై వాసవి.
ఈ రోజున విసప్పాలెంలోని వేంచేసి ఉన్న శ్రీ మహాంకాళి అమ్మవారి తిరణాల సందర్భంగా వాసవి క్లబ్ గ్రేటర్ వారు ఇక్కడ నిర్వహిస్తున్నటువంటి మజ్జిగ పంపిణీ కార్యక్రమం ప్రారంభించడమైనది. ఈ కార్యక్రమానికి పేర్ల గురవయ్య గారు వారి కుమార్తె పద్మావతి గారి జ్ఞాపకార్థం ఈ కార్యక్రమం ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. అలాగే వాసవి క్లబ్ గ్రేటర్ లో ఇదే ఫస్ట్ టైము ఈ కార్యక్రమం ఇక్కడ నిర్వహిస్తున్నాము. అలాగే ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమం నిర్వహించాలని కోరుకుంటున్నాము. అలాగే నిన్నటి పొట్టి శ్రీరాములు జయంతి సందర్భంగా ఇంటర్నేషనల్ లెవెల్లో వాసవి క్లబ్స్ అన్ని మంచినీటి చలివేంద్రాలు ఏర్పాటు చేయటమని, అలాగే మజ్జిగ చలివేంద్రాలు కూడా అన్ని చోట్ల ఏర్పాటు చేయడమైంది. ఈ వేసవి కాలంలో అందరి దాహార్తి తీర్చడం కోసం వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ వారు అనేక కార్యక్రమాల్లో భాగంగా ఈ కార్యక్రమం కూడా నిర్వహించడం జరిగింది. ఈ రోజున పేర్లకృష్ణ మా రెండు వేల పద్నాలుగు ప్రెసిడెంట్ పేర్ల కృష్ణ గారు వారి సోదరి జ్ఞాపకార్థం ఈ కార్యక్రమం ఇక్కడ నిర్వహిస్తున్నారు. వారిని సదా వాసవి మాత మంకాళ అమ్మవారు కృపాకటాక్షాలు కలగాలని కోరుకుంటూ మాకు ఇటువంటి అవకాశం ఇచ్చినటువంటి మా ప్రెసిడెంట్ కొత్త సత్యం గారికి, కోట సత్యం గారికి ధన్యవాదాలు తెలుసుకుంటూ జై వాసవి, జై వాసవి, జై జై.